వీరనారి సావిత్రిబాయి పూలే మహిళా సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ రోజున జరిగినటువంటి పూలే అంబేద్కర్ గారి ఆశయాలతో పాటు ఈ రోజున ముఖ్యంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా ఈరోజు జెడ్పీ సెంటర్ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర నుంచి కూడా ఇక్కడ వరకు విశ్రాంతి భవనం వరకు పెవిలియన్ గ్రౌండ్ దాకా ప్రదర్శనగా రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో మేము కూడా అంతా పార్టిసిపేట్ చేశాము. ఈ రోజున మాకెంతో సంతోషకరంగా ఉంది. ఎందుకనగా అంబేద్కర్ గారి ఆశయాలు ఏవైతే ఉన్నాయో బడుగు బలహీన వర్గాల పేద ప్రజల కోసం ఆ మహనీయుడు చేసినటువంటి త్యాగాల్ని స్మరించుకోవడమే కాదు, ఆనాడు చిన్న వయసులోనే బడిలోకి కూడా రానివ్వకుండా వెలివేసిన పరిస్థితి, మంచినీరు కోసం మహత్ చెరువు చెరువు దగ్గర కూడా చెరువులో నీళ్లు కూడా తాగనినటువంటి పరిస్థితి. అలా ఆ రోజున అలాంటి పరిస్థితుల నుంచి తల్లిదండ్రికి పద్నాలుగో సంతానమైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆ రోజు ఉన్నటువంటి సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరి కోసం ఆయన చేసిన ఆలోచన చాలా అభినందదాయకం. ఈరోజు రాజ్యాంగాన్ని మనకందరికీ కూడా అందించి ఆ ఫలాల్ని మనం అనుభవిస్తూ ఉన్నాం. ఈరోజు మహిళలు కానివ్వండి, స్వేచ్ఛ, సమానత్వం, అంటరానితనం, విద్య, ఉద్యోగం, మహిళలు సమాజంలో తిరుగుతున్నా కూడా ఈ ఓటు హక్కు, ఇతరత్ర ఏది చూసినా సరే సమాజంలో ఉన్న ప్రజలందరి కోసం, ఒక ఒక్కరి కోసం కాదు ఆయన చేసింది రాజ్యాంగ రూపకల్పన. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సమాజంలో ఉన్న ప్రజలందరి కోసం చేసిన ఆయన కృషిని అభినందనీయంగా మనమందరం కూడా ఆ ఫలాల్ని అందుకొని రానున్న రోజుల్లో ఏదైతే రాజ్యాంగంలో మనందరి కోసం నిర్ రాశారో ఆయన ఆ కార్యక్రమాల్ని జనం అందరికీ కూడా తెలియజేసి సమానత్వంగా కలిసికట్టుగా రానున్న రోజుల్లో ముందుకు వెళ్లాల్సిందిగా కోరుకుంటూ ఆయనకి నివాళులు అర్పిస్తున్నాం.